తులారాశి కార్తీక మాస ప్రత్యేక ఫలాలు, అదృష్టం మరియు ఆర్థిక వృద్ధి. 365 వత్తుల దీప రహస్యం. నమస్కారం, జ్యోతిష్య ఆధ్యాత్మిక ప్రియులందరికీ స్వాగతం. ఈరోజు మనం తులారాశి వారికి అత్యంత పవిత్రమైన కార్తీక మాసంలో లభించే అద్భుతమైన ఫలాలు, ఆర్థిక అవకాశాలు మరియు తప్పక చేయవలసిన శక్తివంతమైన పూజా విధానాల గురించి లోతుగా చర్చించుకుందాం. ఈ చర్చ ఖచ్చితంగా మీ జీవితంలో కొత్త వెలుగును నింపుతుంది. కార్తీక మాసం మరియు తులారాశి పీఠిక. కార్తీక మాసం అనేది కేవలం నెల రోజుల కాలం కాదు. ఇది శివకేశవుల అనుగ్రహం, సకల దేవతల శక్తి మన జీవితంలోకి ప్రవేశించే దివ్యమైన సమయం. అద్భుతమైన మార్పులు, అఖండమైన శుభాలు కోరుకునే ప్రతి ఒక్కరికి ఇది ఒక వరం. తులారాశికి అధిపతి శుక్రుడు. శుక్రుడు అంటే అందం, ఆనందం, ప్రేమ, భాగస్వామ్యం, విలాసం, ముఖ్యంగా సిరి సంపదలకు కారకుడు. తులారాశి వారు ఎప్పుడూ న్యాయాన్ని, సమతుల్యతను కోరుకుంటారు. అందుకే వీరి జీవితంలో న్యాయం, సౌందర్యం, భాగస్వామ్యం అనే అంశాలు ప్రధానంగా ఉంటాయి. ఈ కార్తీక మాసంలో తులారాశికి ముఖ్య లక్ష్యం ఏమిటంటే కొత్త ఆర్థిక అవకాశాలు మరియు భాగస్వామ్యంలో లాభం పొందడం. ఈ దివ్య మాసంలో శుక్రుడి శక్తి మరింత బలపడి మీ కోరికలు నెరవేరడానికి దోహదపడుతుంది. అదృష్టం, ఆర్థిక మరియు శుభ ఫలితాలు. తులారాశి వారికి శుక్రుడి అనుగ్రహంతో ఈ మాసంలో డబ్బులు సంపాదించడానికి, పెట్టుబడులు పెట్టడానికి సరికొత్త మార్గాలు కనిపిస్తాయి. నిన్నటి వరకు ఆగిపోయిన పనులు మళ్ళీ వేగం పుంజుకుంటాయి. ఉద్యోగస్తులకు ప్రమోషన్, ఇంక్రిమెంట్లు రావచ్చు. వ్యాపారంలో కొత్త పెట్టుబడిదారులు దొరకవచ్చు. ఈ మాసం భాగస్వామ్యానికి చాలా కీలకం. వ్యాపార భాగస్వాములు మరింత కలిసికట్టుగా పనిచేస్తారు. ఫలితంగా లాభాలు పెరుగుతాయి. ముఖ్యంగా జీవిత భాగస్వామి ద్వారా మీకు ఆర్థికంగా, మానసికంగా అపారమైన మద్దతు లభిస్తుంది. ఈ మాసంలో మీకు లభించే ప్రధాన ఫలితం అదృష్టం తలుపు తడుతుంది.
శుక్రుడు గృహసుఖానికి కారకుడు కాబట్టి తులారాశి వారికి ఈ కార్తీకంలో గృహ సంబంధ పెట్టుబడులలో లాభాలు ఉంటాయి. ఇల్లు కొనాలనుకున్నా, అమ్మాలనుకున్నా లేదా నిర్మాణం మొదలు పెట్టాలనుకున్నా ఇది సరైన సమయం. అలాగే పెళ్లి కాని యువతీ యువకులకు ఈ మాసం వివాహ యోగాన్ని తెస్తుంది. శుక్రుడికి సంబంధించిన పూజలు చేయడం ద్వారా మీ భాగస్వామి త్వరగా లభించే అవకాశం ఉంది. ప్రధాన పరిహారం 365 వత్తుల దీపారాధన మహత్యం. తులారాశి వారికి అత్యంత శక్తివంతమైన మరియు జీవితంలో సమతుల్యతను, అఖండమైన లక్ష్మీ కటాక్షాన్ని ఇచ్చే అద్భుతమైన పూజ 365 వత్తులతో దీపం వెలిగించడం. ఈ 365 సంఖ్య యొక్క రహస్యం. ఈ పూజ చేయవలసిన అత్యంత పవిత్రమైన రోజు కార్తీక పౌర్ణమి. 365 వత్తులు వెలిగించడం అంటే మన జీవితంలో ఉన్న 365 రోజులను సూచిస్తుంది. మీరు ఈ ఒక్క రోజు ఆ ఒక్క దీపాన్ని సంకల్పంతో వెలిగిస్తే సంవత్సరమంతా మీ ఇంటికి, మీ జీవితానికి సుఖ సంతోషాలు, అఖండమైన లక్ష్మీ కటాక్షం లభిస్తుందని నమ్మకం. ఈ దీపారాధన వల్ల జీవితంలో ఉండే అసమతుల్యత తొలగిపోయి తులారాశి లక్షణమైన సమతుల్యత ఏర్పడుతుంది. పూజా విధానం. ఈ వత్తులను 365 సన్నని వత్తులను కలిపి ఒక పెద్ద వత్తిగా చేసుకోవచ్చు. లేదా ప్రతి వత్తిని తయారు చేసేటప్పుడు ఓం నమో నారాయణాయ లేదా నమశివాయ అని 365 సార్లు స్మరిస్తూ కూడా తయారు చేసుకోవచ్చు. ఈ దీపారాధనకు ఆవు నెయ్యిని లేదా నువ్వుల నూనెను ఉపయోగించడం శ్రేయస్కరం. కార్తీక పౌర్ణమి రోజు సాయంత్రం వేళ శివాలయం లేదా విష్ణు ఆలయంలో ఈ దీపారాధన చేయాలి. సంకల్పం చెప్పుకొని దీపం వెలిగిస్తున్నప్పుడు మరియు దీపం వెలుగుతున్నంతసేపు దామోదరాష్టకం లేదా శివపంచాక్షరి స్తోత్రాన్ని చదవడం అత్యంత శుభకరం. శివాలయంలో దీపం వెలిగిస్తే శారీరక మానసిక సమస్యలు తొలగిపోయి ధైర్యం లభిస్తుంది. విష్ణు ఆలయంలో దీపం వెలిగిస్తే, ముఖ్యంగా శ్రీకృష్ణుడిని, దామోదరుడిని ఆరాధిస్తే మీకు ధనం, సంపద, వైభవాలు లభిస్తాయి. తులారాశి అధిపతి శుక్రుడు కాబట్టి విష్ణు పూజ ద్వారా లక్ష్మీదేవి అనుగ్రహం త్వరగా లభిస్తుంది.
ద్వితీయ పరిహారం: ఉసిరికాయపై దీపం. తులారాశి వారికి రెండవ ముఖ్యమైన పూజ ప్రతి శుక్రవారం ఉసిరికాయపై దీపం పెట్టి పూజించడం. ఉసిరికాయ మరియు శుక్రవారం. ఉసిరికాయలో లక్ష్మీదేవి, మహావిష్ణువు కొలువై ఉంటారని శాస్త్రం చెబుతుంది. అందుకే దీనిని ధాత్రి ఫలం అంటారు. లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైన వస్తువు ఇది. శుక్రవారం తులారాశి అధిపతి అయిన శుక్రుడికి ప్రీతికరమైన రోజు. ఈ రోజున ఉసిరికాయపై దీపం వెలిగిస్తే మీ రాశి అధిపతి మీకు డబ్బు, సంపద, వైవాహిక ఆనందాన్ని కలుగచేస్తాడు. పూజా ఫలితం: శుక్రవారం ఉదయం స్నానం చేసి ఉసిరికాయను శుభ్రం చేసి దానిపై దీపం వెలిగించి ఇంటి పూజా మందిరంలో పెట్టాలి. ఉసిరికాయపై దీపం వెలిగించడం వల్ల శ్రీకృష్ణుడి, దామోదరుడి ఆరాధన కూడా పూర్తి చేసిన ఫలితం దక్కుతుంది. ఇది గ్రహదోష నివారణకు తోడ్పడి ఇంటికి ఐశ్వర్యాన్ని లభిస్తుంది. తులారాశి వారంతా ఈ కార్తీక మాసాన్ని పూర్తి స్థాయిలో వినియోగించుకోవాలి. ముఖ్యంగా కార్తీక పౌర్ణమి నాడు 365 వత్తుల దీపాన్ని మరియు ప్రతి శుక్రవారం ఉసిరికాయ దీపాన్ని పూర్తి శ్రద్ధతో, భక్తితో నిర్వహించండి. మీరు పూర్తి విశ్వాసంతో ఈ పూజలు చేస్తే మీ జీవితంలో శుక్రుడు మీకు అదృష్టాన్ని, ఆర్థిక వృద్ధిని మరియు వైవాహిక ఆనందాన్ని ఇస్తాడు అనడంలో సందేహం లేదు. మీ జీవితంలో సమతుల్యత, విజయం నిండుతుంది. శుభం భూయాత్. మీ కార్తీక మాసం శుభప్రదం కావాలని ఆకాంక్షిస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.